సో తెలంగాణ వ్యాప్తంగా కూడా వాటర్ వార్తో రాజకీయాలన్నీ వేడెక్కాయి. వాటర్ వార్తో కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించి ఏపీలో తక్కువగా పట్టినా తెలంగాణలో మాత్రం రాజకీయం అంతా నీళ్ళపైన నడుస్తుంది గత వారం రోజుల నుంచి కూడా. సో మొత్తానికి పొద్దుగాల నుంచి కూడా మేడిగడ్డకు సీఎం బృందం బయలుదేరితే మాత్రం కాసేపటి క్రితమే నల్గొండకు మాత్రం బీఆర్ఎస్ నేతలు కూడా బయలుదేరారు. సో మొత్తానికి కూడా నల్గొండ జిల్లాలో మొన్నటి నుంచి జరుగుతున్న అంశాల ప్రకారం ఒకసారి బేరేజ్ వేసుకుంటే మాత్రం కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించి కదా కేఆర్ఎంబీకి సంబంధించి నీళ్ళ కేటాయింపులు అన్యాయం జరిగిందని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం వాదిస్తుంది. కానీ బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం 2014 బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారమే ఆ నీళ్ళ కేటాయింపులు జరుగుతున్నాయి, మేము కూడా ఆపామని చెప్పి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకొచ్చింది. సో మొత్తానికి కూడా ఇద్దరు ఇరు పార్టీల నేతలందరూ కూడా మరి కాసేపట్లో కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నల్గొండకు రాబోతున్నారు. సో నల్గొండలో కేసీఆర్ ఏం మాట్లాడతాడన్న దానిపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. సో నిన్ననైతే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చింది. దానిపైన కూడా సభ్యులు మాట్లాడారు. ఏకదాటిగా ముక్త కంఠంతో కూడా ఆంధ్రాకు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ కేఆర్ఎంబికి సంబంధించిన అంటే కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించిన వాటాను మాత్రం అప్పచెప్పే పరిస్థితి లేదు. సో ఎవరి భూభాగంలో మాత్రం వాళ్ళకు వాళ్ళు కూడా ఆధిపత్యం చెలాయిస్తారు కాబట్టి కంపల్సరీగా అలాగే ఉండాలని చెప్పి కూడా అసెంబ్లీ తీర్మానం కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. కానీ ఒక దిక్కు కేసీఆర్ కూడా పిలుపునిచ్చారు, చెలో నల్గొండ అని చెప్పి బీఆర్ఎస్ నేతలందరూ పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ నేతలందరూ కూడా బస్సులో ఇటు వీళ్ళు 4 బస్సులు ఏర్పాటు చేసుకుని మేడిగడ్డకు సందర్శనకు వెళ్ళారు. వీళ్ళు కూడా ఎంపీలు, ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ముఖ్య నేతలందరూ కూడా వీళ్ళు కూడా బస్సులు ఏర్పాటు చేసుకుని నల్గొండకు వెళ్ళారు. సో నల్గొండలో మాత్రం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మాట్లాడబోతున్నారు. మొత్తానికి నీళ్లు, నిధులు, నియామకం పైన ఎప్పుడైతే ఈ ట్యాగ్ లైన్ ప్రకారమే తెలంగాణ ఉద్యమం అయితే నడిచింది. దీని ప్రకారమే ఈ ఉద్యమంలో చాలామంది అమరులు కానీ తెలంగాణకు దక్కాల్సిన వాటా, నీళ్ళ వాటా రాలేదు. అప్పుడున్న రైతులు ఎప్పటి నుంచో కూడా రైతులు నష్టపోయారు. మన నుంచే ఆ గోదావరి రివర్ మన భూభాగం నుంచే పారుతుంది. ఇట్లా కృష్ణా కూడా మన భూభాగం నుంచే, అంటే రెండు ఉమ్మడి జిల్లాలు తాక్కునే ఆంధ్రాలో అడుగు పెడుతుంది. కాబట్టి కంపల్సరీ ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన రెండు భూభాగాలలో మాత్రం అంటే ఇటు గోదావరి రివర్ ఒకటి, కృష్ణా రివర్ ఒకటి, ఇవి రెండు నదులు కూడా మన భూభాగం నుంచే తెలంగాణ భూభాగం నుంచే వెళ్తాయి. కాబట్టి కంపల్సరీ ఇక్కడున్న అన్ని విధాల అన్ని అవకాశాలకు నీళ్లు ఉపయోగించుకున్న తర్వాతనే సో కింది నీటిని మిగతా నీటిని కిందికి వదలాలి అనేది ఈ ట్యాగ్ లైన్. సో ఈ ట్యాగ్ లైన్ వల్లనే తెలంగాణ ఏర్పడింది. సో తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా 10 ఏళ్ల పాటు కూడా చాలా ప్రాజెక్టులు నిర్మించారు. సో ఒక్కసారి కాసేపటి క్రితమే మాజీ మంత్రి కూడా కడియం శ్రీహరి, అలాగే revanth reddy, అప్పుడు అప్పుడున్న హరీష్ రావు కూడా కొన్ని రోజులు ఇరిగేషన్ మంత్రిగా పనిచేస్తారు. అప్పుడు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినట్టు హరీష్ రావు కూడా చిన్న comment చేశారు. సో కాళేశ్వరం అంటే కాంగ్రెస్ ప్రభుత్వము మేడిగడ్డ ఒకటే చూస్తుంది, కానీ కాళేశ్వరం అంటే మేడిగడ్డ కాదు. సో కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల సొరంగాలు, సో 1531 కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు, వీటన్నిటి సముదాయమే కాళేశ్వరం ప్రాజెక్టు. అదే 35,000 కోట్లతో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు 1,47,000 కోట్లకు ఈ ప్రాజెక్టును తీసుకెళ్లారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్టు అంటే, కాంగ్రెస్ నేతలు చెప్తున్నది ఏంటంటే, సో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టినా సో వీళ్ళు 1,00,000 ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు, సో వీళ్ళు అన్ని చెప్పేటి అని తప్పుల తడకగా ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ వాదిస్తుంటే మాత్రం, సో మేము మా హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాం, కాళేశ్వరం నుంచి కూడా చాలా బ్యారేజీలు కట్టాం, గ్రేవిటీ కెనాల్ ద్వారా కానీ అలాగే పంప్ హౌజ్ల ద్వారా కానీ, అటు మిడ్ మానేరు, అన్నపూర్ణ రిజర్వాయరు, అలాగే రంగనాయక సాగర్, కొండపోచమ్మ, ఈ రిజర్వాయర్లు అన్నీ కూడా ఏకకాలంలో అప్పుడు ఒక్క రైతుకు కూడా ఎండాకాలంలో కూడా చెరువులు అలుగుదుంకిన పరిస్థితిని మేము తీసుకొచ్చామని కూడా ఆ కాసేపటి క్రితంనే హరీష్ రావు చెప్పారు. సో మొత్తానికి నీళ్ళ లొల్లి మాత్రం ఇంకా పెరుగుతూనే ఉంది. సో రాజకీయాలన్నీ నీళ్ళ మీదనే నడుస్తున్నాయి. సో మొత్తంగా ఫైనల్గా కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు, అసలు కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు, 10 ఏళ్ల కాలంలో జరిగినటువంటి నీళ్ళపైన ఎందుకు ఇప్పుడే ప్రజెంట్గా ఇప్పుడే నీళ్ళపైన ఎందుకు ఉద్యమం చేపట్టాల్సిన అవసరం వచ్చింది? సో ఒక్కసారి గతంలో తీసుకుంటే నవంబర్ 30 అంటే ఎలక్షన్ రేపు ఓటింగ్ జరుగుతుందన్న ఒక్కరోజు ముందులో నాగార్జున సాగర్ పైన ఏపీ పోలీస్ వ్యవస్థ అంతా కూడా పహారా కాశారు. సో ఆ ఉద్యమాన్ని కూడా ఎవరు తెరలేపారని కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. సో కాంగ్రెస్ నేతలు కూడా చాలా బయట కూడా మాట్లాడుతూ కూడా ఇదంతా జగన్, కేసీఆర్ ఇద్దరు కుమ్మక్కై మాత్రమే ఈ ప్రాజెక్టుల పైన లొల్లిబుట్టించారు. సో ఎప్పటికైనా అంటే రాబోయే 2-3 నెలల్లో, రాబోయే ఒక నెల 2 నెలల్లో ఎంపీ ఎలక్షన్ ఉండడం వల్ల సో ఈ ప్రభావం ఎంతో కొంత ఉంటుందని చెప్పి కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కానీ నిన్న మొన్నటి దాకా జరిగింది ఒకసారి చూస్తే మాత్రం ఇట్లా ఇప్పుడున్న ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అప్పుడున్న ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు మాటల యుద్ధం జరిగింది. సో మీరు చేశారంటే మీరు చేశారని దానిపైన కూడా చాలా చాలా గంటల పాటు కూడా చర్చ కొనసాగింది. సో అంతిమంగా మాత్రం ఆ ప్రాజెక్టు ఎవరి ప్రాజెక్టు వాళ్ళదే, సో ఎవరి భూభాగంలో ఉన్న ప్రాజెక్టుకు ఎవరికి ఎన్ని నీళ్లు కేటాయించాలి దానిపైన వాళ్ళకు స్పష్టత ఉంది. సో దాని ప్రకారం ఏకగ్రీవ అసెంబ్లీ తీర్మానం చేపట్టారు. కానీ ఇప్పుడు మరికొద్దిసేపట్లో కేసీఆర్ మాట్లాడబోతున్నారు. ఏం మాట్లాడతారనే దానిపైన కూడా రాజకీయ విశ్లేషకులు కానీ అలాగే యావత్ తెలంగాణ కూడా చూడబోతుంది. అసలు అసెంబ్లీకి రావాలి కంపల్సరీ, అసెంబ్లీలోకి వచ్చి ప్రతిపక్ష నేతగా ఉండి ఆ సమాధానం చెప్పాలి. ఫస్ట్ టర్మ్లో కూడా కేసీఆర్ ఇరిగేషన్ మినిస్టర్గా వ్యవహరించారు. కేసీఆర్ అప్పుడున్న అధికారులు మాత్రమే అడపదడప పనులు చేసారు తప్ప మొత్తానికి రీడిజైన్ పేరుతో మొత్తం కూడా ఇది చేవెళ్ల ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి దాన్ని రీడిజైనింగ్ పేరుతో కాళేశ్వరం ప్రాజెక్టు పేరు పెట్టారు. ఆ కాళేశ్వరం సంబంధించిన నిధులు కానీ మొత్తానికి సంబంధించిన వ్యవహారానికి సంబంధించిన మొత్తం అంశం కూడా ఆ కేసీఆర్కు తప్ప వేరే ఎవరికి తెలియదని చెప్పి కూడా నిన్న అసెంబ్లీలో CM revanth reddy ప్రకటించిండు. కానీ నిన్న మాత్రం సభకు ఎమ్మెల్యే మాజీ బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కూడా గైర్హాజరయ్యారు. కానీ రేపు జరగబోయే మళ్ళీ కూడా కాసేపటి క్రితమే revanth reddy మాట్లాడు. సో శ్వేతపత్రం కూడా విజిలెన్స్ నివేదిక వచ్చింది, దీనిపైన శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం. ఇవాళ మేడిగడ్డ సందర్శించిన తర్వాత దానిపైన రివ్యూ చేసి దానికి సంబంధించిన అంశాలను ఎమ్మెల్యేలతో కూడా చర్చించిన తర్వాతనే ఫైనల్గా ఆ శ్వేతపత్రం విడుదల చేస్తామని కూడా ఒక దిక్కు revanth reddy మాట్లాడుతుంటాడు. సో ఇవన్నీ గమనించిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు. అసలు కేసీఆర్ ఏం చెప్తారు, ఒకవేళ వీళ్ళు కాంగ్రెస్ నేతలందరూ కూడా మేడిగడ్డ వెళ్ళారు, మేడిగడ్డలో ఏం చెప్పబోతున్నారు? ఒక నిన్న మొన్నటి వరకు అయితే పేపర్లలో మాత్రం ఆ జిమ్మికులు అవన్నీ చేసి కూడా సో మీరు రిలీజ్ చేశారంటే మీరు రిలీజ్, అప్పుడున్న అధికారులు ఒక లెటర్ రాశారు. సో కేఆర్ఎంబికి సంబంధించిన ఏదైతే మీటింగ్స్, మినిట్స్ ఆఫ్ మీటింగ్స్లో కూడా ఇలాంటి అంశాలు లేవనెత్తలేదు. సో కేసీఆర్ డుమ్మా కొట్టాడు ఆ టైంలో, కానీ అధికారులు మాత్రం వెళ్ళారని చెప్పేది నిన్న తేట తెల్లమైంది. కానీ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోపే అంటే జనవరి నుంచి ఫిబ్రవరిలో ఒక మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మెన్షన్ చేసిందని చెప్పి బీఆర్ఎస్ వాదన. సో ఇవన్నీ వాదన విన్న తర్వాత కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు, కేసీఆర్ నల్గొండలో కంపల్సరీ నల్గొండకు పెట్టాల్సిన అవసరం ఏముంది, నల్గొండలో కంపల్సరీ ఇప్పటికున్న నల్గొండలో ఒకసారి ఎలక్షన్లో చూసుకుంటే మాత్రం 2-3 సీట్లు తప్ప మిగతా అంతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా హెచ్చరించారు. సో కంపల్సరీ తీవ్రంగా వ్యతిరేకిస్తాం, ఈ సభ పెట్టడానికి వీల్లేదు, నీళ్ళ విషయంలో రైతులను కానీ ఈ తెలంగాణను ముంచిందంతా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వమే నీళ్ళపైన చాలా లొల్లి చేసి కూడా మొత్తానికి ముంచింది. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళ తప్పులను తప్పిదాలను తేల్చకుండానే మళ్ళీ మళ్ళీ వచ్చి ఇక్కడ సభ పెడుతున్నారు. ఈ సభ వల్ల ఒరిగేది ఏమి లేదు. సో మేమైతే శ్వేతపత్రం, వైట్ పేపర్ రిలీజ్ చేసాము. సో తెలంగాణ ప్రజలందరికైతే కాంగ్రెస్ పట్ల నమ్మకం ఉందని చెప్పి వీళ్ళ వాదన. సో బీఆర్ఎస్కు సంబంధించిన నేతలందరూ కూడా మాట్లాడుతూ కూడా సో కాంగ్రెస్ తప్పుదోవ పడుతుంది. సో ఎవరైనా సరే ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో ఆన్గోయింగ్ ప్రాజెక్టులన్నీ కూడా యథావిధిగా సాగుతాయి. కానీ మేమైతే ఎక్కడ కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తామని కూడా మేము ఎక్కడ చెప్పలేదని కానీ బీఆర్ఎస్ వాదన. సో కేసీఆర్ మాట్లాడబోయే విషయాలపైన సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే కేసీఆర్కి సంబంధించిన విషయాలకు ఒకసారి వస్తే ఇరిగేషన్ మినిస్టర్గా కేసీఆర్ చాలా కాలం పాటు పనిచేశాడు కాబట్టి ఆ కేసీఆర్కు ఇప్పుడు చెప్పే విషయాలు ఒకవేళ కాంగ్రెస్కు ఎలాంటి పదాలు దొరుకుతాయి, ఎలాంటి అస్త్రాలను ఇవ్వబోతున్నారు, ఒకవేళ ఇవన్నీ కూడా తప్పు తూచ్ అని చెప్పి సో ఏదైతే కాళేశ్వరంకి సంబంధించిన వ్యయం కానీ, అక్కడికి ఖర్చు పెట్టిన డబ్బుల విషయంలో కానీ, విద్యుత్తుకు సంబంధించి, పంపౌలులకు సంబంధించి, మేడిగడ్డ కుంగిన మేడిగడ్డకు సంబంధించిన ఆ పిల్లర్లు ఏవైతే 4-5 పిల్లర్లు కుంగాయో వాటికి సంబంధించిన అంశాలతో క్లియర్ కట్గా కూడా కేసీఆర్ బహిరంగ సభలో మాట్లాడబోతున్నారు. సో revanth reddy పేరు ఎత్తని సీఎం అప్పుడున్న కేసీఆర్ ఇప్పుడు ఒకవేళ పేరెత్తే అవకాశం ఉందా? ఒకవేళ కేసీఆర్ మాట్లాడితే ఆ కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించి కూడా నిన్న కూడా ఒక నేత మాట్లాడుతూ కూడా ఎప్పుడైతే బైఫర్కేషన్లో 2014లో బైఫర్కేషన్ యాక్ట్లో అప్పుడున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ప్రభుత్వం నుంచి కూడా కేసీఆర్ ప్రాతినిధ్యం వహించారు. అప్పుడున్న ప్రభుత్వంలో కానీ కేసీఆర్ అన్నింటి ముందట నడిపించారు. సో నీళ్లు, నిధులు, నియామకాలు మాత్రం ఆ నీళ్ల విషయంలో కంపల్సరీ కేసీఆర్ ముందున్నారు. కాబట్టి ఈ పాపాల పుట్టకు సంబంధించి అంటే కేసీఆర్ నీళ్ళ దోపిడీకి సంబంధించి మొత్తం బాధ్యుడు కేసీఆర్ అని చెప్పి కూడా కాంగ్రెస్ నేతలు అందరూ భావిస్తున్నారు. కానీ ఆ బీఆర్ఎస్ మాత్రం ఇప్పుడు సభ పెట్టిన తర్వాత ఏం చెప్పబోతున్నారు, అసలు ఈ చెప్పే అంశాలలో ప్రజలు ఎంతవరకు నమ్ముతారు, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం దానికి ఎట్లా రియాక్షన్ ఉంటుందనే పైన అందరూ వెయిట్ చేస్తున్నారు. సో కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు అనే దానిపైన కూడా చాలా ఉత్కంఠగా ఉంది. కేసీఆర్ చెప్పే విషయాలు రెండు మూడు కావచ్చు. ఒకటి, ఆ నీళ్ళ విషయంలో మనకు ఎంత వాటా వచ్చింది, ఆ వాటాను మనం ఎంతవరకు వినియోగించుకున్నాం ఒకటి. రెండవది, లెక్కలు తప్పుడు లెక్కలు ఏం చెప్పినా కానీ కేసీఆర్ మాట ఆ చతుర్థంలో కూడా కేసీఆర్ ఇప్పటికీ 3 బ్యారేజీలు 15 ప్రాజెక్టులు కట్టిన గ్రావిటీ కెనాల్ ద్వారా నీళ్ళు అందించాం, ప్రతి పంటకు నీళ్ళు ఇచ్చాము. ఆ నీళ్ళలో కంపల్సరీ రైతులందరూ కూడా ఎండాకాలంలో కూడా అంటే వేసవి కాలంలో కూడా అలుగు దుంకిన వాస్తవాలు కూడా అప్పుడు చూపించాము. సో ఇప్పుడు ఎందుకు ప్రాబ్లం వచ్చింది దానిపైన ఒక వివరణ ఇవ్వబోతున్నారు. వీలైతే ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో కేసీఆర్ మాట్లాడే మాటలపైన ఇంకా రాజకీయం ఎలా ఉండబోతుంది, ఒకవేళ తెలంగాణ రాజకీయం ఇంకా వేడెక్కుతుందా, ఒకవేళ ఇంతటితో సమాప్తం అవుతుందా, ఒకవేళ అసెంబ్లీ తీర్మానం నిన్న జరిగినటువంటి అసెంబ్లీ తీర్మానం ప్రకారం కంపల్సరీ ఏకగ్రీవంగా అందరూ శాసనసభ్యులందరూ మాత్రం కూడా సో ఎవరికి ప్రాజెక్ట్ అప్పచెప్పొద్దని కూడా తీర్మానం చేస్తూ అది ముందటికి వెళ్తుందని కూడా చూడాలి. సో ఇరు పార్టీల నేతలందరూ కూడా ప్రజెంటేషన్లతో ముందటికి వస్తున్నారు. సో సాయంత్రం కల్లా అంటే ఇవాళ మొత్తానికి కూడా ఈ ప్రాజెక్టుల విషయంలో, నీళ్ళ విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.